హాయ్ అందరికీ నమస్కారం అండి. నేను మీ నరేష్ చిగురు. గతంలో నా యూట్యూబ్ ఛానల్ ఆదరించినట్టుగానే ఇప్పుడు రైతు కళ యూట్యూబ్ ఛానల్ కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో రాగానే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేయండి. ఈరోజు మేము
గిలా పడతలేదు ఇగో అమ్మా, గిలా పడతలేదు.
వరి చేనులో యూరియా చల్లుతున్నాము. నేను చల్లుతా అని చెప్పి వస్తే మా ఆవిడ గారు నాతో పాటుగా నేను కూడా కొంచెం చల్లుతా బావా నేర్పిస్తావంటే రా అని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా చల్లుతుంది, మంచిగా చల్లినట్టు నాకైతే అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. అగో మంచిగా చాలా బాగా చల్లుతుంది. ఇంతకుముందు వ్యవసాయం చేసినట్టుగా నేను చేసిన వాళ్ళు ఏ విధంగా చల్లుతారో అలా
ఏ అన్న తీయకే.
చాలా బాగా చేస్తున్నది. నేర్చుకుంటా బావా అంటే సరే, ఎవరైనా సరే కష్టపడంది ఏది రాదు. అదేవిధంగా మనం కష్టపడాలి. నేను కష్టపడను, ఎవరు చేస్తే తింటా, లేదంటే వాళ్ళే చేసుకొస్తారు అనే ఆలోచన ఈ కాలంలో ఎవరికీ ఉండకూడదు. అందుకనే మా ప్రవళిక ఏం చేసిందంటే, బాబా నేను చల్లుతాను చాలా రోజులు అంటా ఉంటే రా మరి వెళ్దాందా చల్లొద్దామని చెప్పి తీసుకొని వెళ్ళి యూరియా రెండు ఎకరాలకు ఇద్దరం కలిసి మెలిసి చల్లడం జరిగింది. అలా భార్యాభర్త ఇద్దరు కలిసి కలిసికట్టుగా పని చేసుకుంటే పని అనేది ఎంత సులువుగా ఉంటుంది అంటే అది చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఏది కూడా ఊరికే రాదు, ఏది కూడా ఫ్రీగా మనకు అందదు. వంద శాతం కష్టపడితే యాభై శాతం మాత్రమే మనకు ఫలితం అందిస్తుంది. ఏది కూడా పని చేసిన వెంటనే ఫలితం గురించి కూడా ఆలోచించ ఆశ ఆశించకూడదు. ఫలితం తానంతట అదే వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనకు ఆనందం వేరే ఉంటుంది. కాబట్టి మేము ఈ విధంగా కలిసికట్టుగా వర్క్ చేస్తూ ఉన్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఇది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి పెట్టేది నచ్చుతూ ఉండొచ్చు కదా. అందుకనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే విషయం ఏంటంటే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది కదా, అందుకోసం లైక్ చేయండి ప్లీజ్. Thank you. Rythu Kala YouTube channel please subscribe.
అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోను మున్ముందుకు వెళ్ళేలాగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమిద్దరం కలిసి చేస్తూ ఉంటే బాగుందా వర్క్. Thank you. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నెల రోజుల వరి, ఇంతకుముందు చల్లిందేమో ఇరవై రెండు రోజుల వరి. దీనికి మసాలా అందిస్తున్నాము, దానికి మసాలా అందిస్తున్నాము. ఓకేనా? Thank you. Please subscribe. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, please subscribe, like, share. And.